అవును. అవును.
ఈ ట్రిప్ పునరావాసం చేసినందుకు అభినందించాలి.
హ్మ్.
ముందుగానే పునరావాసం, ఆనాటి లోపాలు ఈనాటి రెక్టిఫై చేసుకున్నారు.
హ్మ్. అవును.
రెండోది, ఇవన్నీ ప్రిపరేషన్ ఆటోమేటిక్గా నడుస్తుంది. ఇప్పుడు అసలు పని తెలిసేది ఆ ఈవెన్ ఇప్పుడు తుఫాన్ వచ్చాక అందించే సదుపాయాలు ఆ విషయంలో సక్సెస్ అయ్యారు, పాజిటివ్ మెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని ఆహారం ఏర్పాటు చేశారు, పునరావాసం ఏర్పాటు చేశారు, రోడ్ల పక్కన ఉండేటటువంటి వాళ్ళని కూడా దగ్గరలో ఉన్న స్కూళ్ళలో కూర్చోబెట్టారు, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత ఈ విత్ ఇన్ వన్ డేలోనే నిత్యావసర వస్తువులను ఇవ్వాలని చెప్పడం కావచ్చు, మూడు వేల రూపాయల డబ్బులు కావచ్చు, ఇదంతా బాధ్యతగా చేశారు. ఇది మన అసలు పని ఇక్కడ తెలుస్తుంది అనమాట, వేగం.
హ్మ్. హ్మ్.
ఈ వేగంలో సక్సెస్.
అవును. అవును.
ఆ ముందుదంతా కూడా అధికారుల పనిని మనం క్రెడిట్ ఓన్ చేసుకో, ఇక్కడ పర్ఫెక్ట్గా పనిచేశారు.
హ్మ్. హ్మ్.
రెండవది, దీని తర్వాత పని అసలు పని ఉంటుంది. ఏది ఇప్పుడు రోడ్లు కొట్టుకుపోయినాయి, డ్రైనేజెస్ నాశనం అయిపోయినాయి, పంటలు నాశనం అయిపోయినాయి, వాటికి పరిహారాలు ఈ రోడ్లన్నీ వేయటం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది కనుక వేగంగా చేయగలిగారు అనుకోండి, అప్పుడు పూర్తి సక్సెస్ అయినట్టు, పరిపూర్ణత సాధించినట్టు.
రోడ్లు వేయడం. హ్మ్.
అది ముఖ్యం.
అవును. అవును.
వెంటనే ఇప్పుడు కొట్టుకుపోయిన రోడ్లు, ఉప్పాడ దగ్గర ఏదో ఆ రోడ్లు కూడా కొట్టుకుపోయినాయట కదా, ఆ రోడ్లు వేయటము, వేయించడము, అట్లాగే ఇప్పుడు అనేక చోట్ల గండ్లు పడ్డాయి, అవి సెట్ చేయించడము, ఓ ఏరియాల్లోకి నీళ్ళు వచ్చినాయి అవన్నీ క్లీన్ చేయించడం, ఇవన్నీ పర్ఫెక్ట్గా చేయగలిగారు అనుకోండి, ఇప్పటిదాకా దాంట్లో ప్రచారం పరంగా సక్సెస్, పని పరంగా కూడా సక్సెస్.
హ్మ్. హ్మ్. కొట్టుకుపోయిన. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అసలు పరీక్ష ఎదురవుతుంది.
హ్మ్.
అంటే ఇది ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు కదా, తాళి కట్టక ముందు అంత అద్భుతంగా ఉంటుంది మాట్లాడుకునేటప్పుడు, పెళ్ళి అయ్యాక కదా వచ్చే సమస్య.
అవును. హ్మ్. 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 హ్మ్.